హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్, మనము బాలెలో బజ్జీలు కానీ వడలు కానీ బోండాలు పూరీలు ఇలా చేస్తూ ఉంటాం కదా. అది తర్వాత మనం ఆయిల్ కడాయిని కడగాలంటే సింక్ అంతా ఆయిల్ ఆయిల్ అయిపోతుంది. సింక్ అంతా మళ్ళీ క్లీన్ చేయాల్సి వస్తుంది బాలెతో పాటు. అలా కాకుండా ఇలా మనం ఆయిల్ అంతా ఫస్ట్ వంచేసుకోవాలండి. వంచేసుకొని మన దగ్గర వేస్ట్ది జొన్న పిండి కానీ గోధుమ పిండి కానీ అలాంటిది ఉంటుంది కదా, పురుగు పట్టినది, అలాంటిది పడేయకుండా ఇలా వేసేసుకొని ఇలా ఆయిల్ వంచేసిన తర్వాత ఈ పిండిని ఇలా వేసేసుకొని రుద్దేసినామంటే ఆయిల్ అంతా వచ్చేస్తుంది. సింక్లో నీట్గా కడుక్కోవచ్చు. ఇంకా మనము అదే కనుక మనం బజ్జీలు అలాంటి కాల్చిన దానికైతే చపాతీ పిండికి కూడా కలిపి పెట్టేసుకోవచ్చు అండి. ఆయిల్ వేస్ట్ కాకుండా ఉంటుంది, పిండి కూడా బాగా స్మూత్గా వస్తుంది. అలా కాకుండా చికెన్ పకోడా అవి చేసిన దాంట్లో అయితే మాత్రం మామూలుగా అది మనం చపాతీ పిండి కలుపుకున్నా కొంచెం చికెన్ స్మెల్ ఉంటుంది కాబట్టి ఇలా జొన్న పిండి వేస్ట్ది ఉంటుంది కదా, అలాంటిది వేసేసి ఇలా నీట్గా తీసేసుకున్నామంటే చూడండి ఆయిల్ అసలు మనం జిడ్డు ఏం లేదు, సబ్బు పెట్టకుండానే నీట్గా అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒట్టి వాటర్తో కడిగేసినా నీట్గా అయిపోతుందని చూస్తున్నారు కదా. ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం ఎక్కడికైనా ఊర్లకు కానీ లేదంటే ఫంక్షన్లకు కానీ అలా వెళ్ళినప్పుడు ఒకటి రెండు రోజులు ఉండవలసి వస్తుంది కదా. అలా ఉన్నప్పుడు మనం బ్రష్లు తీసుకుపోతే మన మాదిరే ఎవరివైనా వేరే వాళ్ళవి కూడా అలాంటివే బ్రషెస్ ఉన్నప్పుడు మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము, ఇది ఎవరిది, నాదా కాదా అనేది. అలా కాకుండా ఉండాలంటే మనము మన దగ్గర ఉండే స్టిక్కర్స్ను ఇలా బ్రష్కు పెట్టేసి పెట్టేసుకున్నామంటే మనం ఎవరివి ఎన్ని బ్రష్లు ఉన్నా కూడా మన బ్రష్ మనం ఈజీగా గుర్తుపట్టేసేయచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసి పెట్టేసుకున్నామంటే ఇంకా ఎన్ని బ్రష్లు ఉన్నా కూడా వాటిలో మన బ్రష్ను మనం తీసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చితే మీరు వీడియోని లైక్ చేయండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇంకా థర్డ్ టిప్ ఏందో చూద్దాం. థర్డ్ టిప్ ఏంటంటే మనము మనం ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే ఇంట్లో వంట చేసినప్పుడు కానీ వంట రూమ్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి పట్టు చీరలు కట్టుకున్నా మామూలు ఏదైనా ఫ్యాన్సీ చీరలు అయినా ఒక్కోసారి అనుకోకుండా ఆయిల్ అనేది పడుతూ ఉంటుంది. అలా పడినప్పుడు మనం దాన్ని మొత్తం వాష్ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది, చీర మొత్తం వాష్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా పడినప్పుడు ఆ దానిపైన బియ్యం పిండి, ఎలాగో మన ఇంట్లో బియ్యం పిండి ఉంటుంది కదా, ఒకవేళ బియ్యం పిండి లేకుంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. బియ్యం పిండిని ఆ ఆయిల్ పైన ఎక్కడైతే పడిందో అక్కడ వేసేసి ఇలా కొద్దిసేపు ఒక రెండు నిమిషాలు రుద్దేసినామంటే ఆయిల్ ఆ బియ్యం పిండి అనేది ఆయిల్ని మొత్తం పీల్చేస్తుంది అనమాట. అస్సలు చీర పైన మరకలు పడినట్టు కూడా మనకు తెలియదు, ఆయిల్ మరకలు అలాంటివి. మనం అలానే సర్ఫ్లో నానబెట్టేసినా కూడా ఆ ఆయిల్ అంతా పక్కన అంటుతుంది. అలా కాకుండా ఇలా అయితే చేయండి, నీట్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అసలు ఆయిల్ పడినట్టు కూడా మనం గుర్తుపట్టలేమండి. చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఫోర్త్ టిప్. ఫోర్త్ టిప్ ఏంటంటే మనము మన దగ్గర హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, హ్యాండ్ వాష్ మనం కొన్ని రోజులు వాడినా వాడకపోయినా పక్కన పెట్టేసినామంటే అదైతే ఇలా అంతా దుమ్ము పట్టేసి చాలా గలీజ్గా అయిపోతుందండి. అలాంటప్పుడు మనం దాన్ని మళ్ళీ తిరిగి వాడుకోవాలన్నా కూడా మనకు అసలు తాకబుద్ధి కాదు. అలాంటప్పుడు అదైతే డే ఎక్స్పై ఎక్స్పైరీ డేట్ అయితే అయిపోయి ఉండదు. అలాంటప్పుడు మనం వేస్ట్ బాగా పడేయకుండా ఇలా అయితే క్లీన్ చేసుకొని నిమ్మకాయ తీసుకొని మనం ఇంట్లో ఎలాగో నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయను ఒకసారి అలా రుద్దేసేయండి. అలా రుద్దేసినామంటేనే నీట్గా అయిపోతుంది. తర్వాత ఒకటి మనం వాడని పాత బ్రష్ ఉంటే ఆ బ్రష్ తీసుకొని ఇలా బాగా రుద్దేసేయండి. బ్రష్తో అయితే ఎక్కడ మూలలకు ఎక్కడ ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఒకసారి బాగా అంతా రుద్దేసినామంటే మనం మళ్ళీ షాప్లో కొంటే ఎలా అవుతుందో, ఎలా హ్యాండ్ వాష్ తెచ్చుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. చాలా నీట్గా ఉంటుంది. ఇలా రుద్దేసిన తర్వాత చూడండి ఒకసారి అయితే కడిగేసేయండి. ఇలా బాగా కడిగేసినామంటే నీట్గా అయిపోతుంది. మనం ఎక్కడ పెట్టేసుకున్నా నీట్గా ఉంటుంది. చూడండి ఇలా మీకు చూపెట్టడానికని నాప్కిన్తో కూడా తుడిచి చూపిస్తున్నా. ఎంత నీట్గా కొత్తది మనం షాప్ నుంచి తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది చూడండి. చాలా నీట్గా అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా. ఈ టిప్ కూడా మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. మనం వేస్ట్ దాన్ని పక్కకు పెట్టేసుకోకుండా ఇలా నీట్గా కడిగేసి పెట్టుకున్నామంటే మళ్ళీ కొత్త వాటిలాగా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అని లాస్ట్ టిప్, మనం ఎగ్స్ బాయిల్ చేస్తూ ఉంటాం కదా, బాయిల్ చేయాలన్నా ఒక్కోసారి మనం ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఇవి మంచివా అంటే షాప్లో ఇప్పుడు ఎండలకాలం వచ్చేసింది కదా, షాప్లో కూడా కొన్ని పాడైపోయినట్టు అలా ఉంటాయి. అందుకని మనం తెచ్చుకున్నప్పుడే ఇలా వాటర్లో కనుక వేసి పెట్టేసినామంటే అవి పైకి తేలినాయంటే అవి పాడైపోయినట్టండి. పైకి తేలకుండా అలానే ఉంటే మంచి గుడ్లని. అలా ఉడకబెట్టేటప్పుడు మనం ఉడకబెట్టిన తర్వాత తెలియదండి, అందుకోసం అనేసి అలా చెక్ చేసుకొని తర్వాత కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెట్టేసినామంటే గుడ్లు కూడా పగలకుండా ఉంటాయి, నీట్గా వస్తాయండి. చూస్తున్నారు కదా, ఈరోజు టిప్స్ అన్నీ మీకు నచ్చినాయా? మీకు టిప్స్ కనుక నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.